రన్నింగ్లో
ఏ, నువ్వు కానీ అబ్బా, ఏలూరు జిల్లాలో ఏలూరులో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు. రాబోయే ఎన్నికలకు సంబంధించి ప్రశాంతంగా. సార్, ఏంటి ఈ ఫ్లాగ్ మార్చ్, ఆ, దీని ఉద్దేశం ఏంటి? ఏ విధంగా
హోమ్ ఓటింగ్ అన్న కాన్సెప్ట్లో ఇంటి దగ్గర వెళ్ళి తీసుకోవడానికి అవుతాయి. బట్ ఎవరు బెడ్ రిటర్న్ ఉన్నారు, నడవడానికి లేకుండా.
డ్రోనే sir.
Very good morning. General elections మనకు షెడ్యూల్ డేట్ ఏది ఉన్నాయో అది ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసినదే. దాని సందర్భంగా model code of conduct ensure చేయడానికి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ మరియు video surveillance teams, static surveillance teams ఇదన్నీ కూడా జిల్లా మొత్తం along with police, commercial tax, revenue వీళ్ళు సహాయంతో ఈ టీమ్స్ అన్నీ ఫామ్ చేసి model code of conduct ensure చేస్తున్నాము. బ్యానర్స్, పోస్టర్స్, ర్యాలీస్ మరియు పబ్లిక్ మీటింగ్ ఏది కండక్ట్ చేయాలంటే కూడా ప్రయర్ పర్మిషన్ సువిధ యాప్ ద్వారా అప్లై చేసి తీసుకోవాలని చెప్పి కూడా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా model code of conduct ensure చేయడానికి పోలీస్ ఫోర్స్ ఎంత సపోర్టివ్గా ఉన్నారో అదేవిధంగా మన సిఆర్పిఎఫ్ నుంచి కూడా ఒక రెండు కంపెనీ మనకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఏలూరు జిల్లా ఎలక్షన్ మొత్తానికి దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల మంది దాకా సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ ఉంటుంది. దాంట్లో మూడు సిఆర్పిఎఫ్ కంపెనీస్ మనకు రావాలి, దాంట్లో రెండు ఆల్రెడీ రిపోర్ట్ చేశారు. ఎలక్షన్స్ అన్నది ఫ్రీ అండ్ ఫేర్ మరియు వైలెన్స్ ఫ్రీ, అంటే ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరగాలన్నదే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మరియు ఈసీఐ ఆదేశాలు. ఆ ఆదేశాల మేరకు చెక్ పోస్ట్ అన్ని ఎస్టాబ్లిష్ చేసి రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ చేయడం కాకుండా పబ్లిక్ కూడా ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎలక్షన్ అనేది ఫ్రీ అండ్ ఫేర్గా జరుగుతుంది, ఎటువంటి వైలెన్స్ లేకుండా జరుగుతుంది, మీకు అందరికీ మేము సపోర్ట్గా ఉంటామన్నది ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎవ్రీ టైం ఎలక్షన్ ముందు ఫ్లాగ్ మార్చ్ చేస్తుంటాము. ఈ C R P F battalion along with police team ఏది ఉన్నాయో అది గత వారం పది రోజుల నుంచి కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ ఎక్కడెక్కడ మన అక్కడక్కడ చేస్తున్నారు. ఈరోజు నేను, ఎస్పీ గారు మరియు జాయింట్ కలెక్టర్ కూడా ఈ ఫ్లాగ్ మార్చ్లో పార్టిసిపేట్ చేసుకొని ఎలక్షన్స్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీ అండ్ ఫేర్గా మరియు వైలెన్స్ ఫ్రీ, పీస్ఫుల్గా జరుగుతుంది అన్నది ప్రజలకు తెలియచేయడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది చేస్తున్నాం.